హాయ్ అండి, హలో. అందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారండి. Long videos my channel support చేస్తున్నారు. Thank you so much అండి. పేరు పేరున ధన్యవాదాలండి. మనం వీడియోలోకి వెళ్తే, అనేవాడు ఆదరిస్తాడా, చెప్పేవాడు చేరదీస్తాడా అండి. ఎవరి కష్టం వాళ్ళది, మన కష్టం మన కాళ్ళ మీద మనం బ్రతికిన రోజు ఎవరికి రూపాయి చేయి చాచని ఈ రోజు మనం నిజంగా మనుషులం అండి. ఎంతసేపటికి ఒకరి మీద ఆధారపడి అస్సలు అది చాలా, ఎంత మగాడైనా సరే ఒకరి మీద బ్రతకటం, ఒకళ్ళ మీద ఆధారపడటం అనే బ్రతుకు అస్సలు బ్రతకూడదండి. ఆడవాళ్ళు ఏంటండి, మగవాళ్ళు ఏంటండి, ఎవరైనా ఒకటేనండి. కష్టపడి బ్రతికే దాంట్లో గౌరవం, మర్యాద, మన్నన ఉంటుందండి. ఏమంటారు? ఎవరెవరో ఏదో అనుకుంటారండి, వీళ్ళకి ఛానల్స్ అవసరమా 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 అని. మేము మా ఫ్యామిలీతో ఉండి లైవ్ చేస్తున్నాం, మా ఫ్యామిలీతో ఉండి ఛానల్ చేసుకుంటున్నామండి. మేము ఇళ్ళల్లోనే ఉన్నాం, ఎవరింటికి పోయి పది మందితో కలిసి మేమేం తిరగలేదండి. ఛానల్ గురించి మాట్లాడే అర్హత, హక్కు మీకు లేదు. ఎందుకంటే మీరు కూడా ఛానల్ రన్ చేస్తున్నారు. ఈ మధ్య నేను చూసాను మీ ఛానల్స్. మీరు ఏంటి యూట్యూబ్ అవసరమా Hyma.Garu అని అనే వాళ్ళకి సమాధానం అండి ఇది. మీకు ఛానల్స్ ఉన్నాయి. మేము పబ్లిక్లో ఇలా వచ్చి ఉన్నామంటే మా ఫ్యామిలీ సపోర్ట్ తోటే మేము ఉన్నామండి. మా ఇంట్లో మేము ఉండి లైవ్లు చేసాం, మా ఇంట్లో మేము ఉండి వీడియోస్ చేసాము. ఛానల్ నడిపి చూడండి, ఛానలు ఎంత కష్టంగా ఉంటుందో మీరు కూడా వచ్చారు కదా, చూస్తారు. ఎందుకంటే మీరు జనం మీద పడి ఏడ్చేవాళ్ళు కదా, అయ్యో వీళ్ళకేంటి ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారా, వీళ్ళకి ఇంత సపోర్ట్ ఉందా అనుకుంటున్నారు కదా. ఛానల్ చేసేవాళ్ళు పది మందికి సపోర్ట్ చేసే మాకు తెలుస్తుందండి, చూసే వాళ్ళకి తెలియదు కదా. ఎంతసేపటికి నేను ఒకటైతే చెప్తానండి, ఒకరి మీద పడి ఏడవటం అనేది దానంత నీచమైన బుద్ధి ఇంకొకటి లేదండి. మీకు చేతైతే మీరు ఛానల్ రన్ చేసుకోండి. ఇంకా కావాలి అంటే నేను కూడా సపోర్ట్ చేస్తాను. మీకు నిజంగా ధైర్యం ఉంటే నాకు ఎవరైనా వచ్చి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయమని అడగండి. పది మందికి కాదు వంద మందికైనా సపోర్ట్ చేస్తా. అంతేగాని ఎంతసేపటికి ఒకరి మీద పడి ఏడవటం అనేది చాలా నీచమైన బుద్ధి అండి అది. మీ వీడియోస్ మీరు చేసుకోండి, అది మీ ఇంట్రెస్ట్ అండి. వీడియోస్ చేస్తారా లేదా అన్నది మీ ఇంట్రెస్ట్ అది. నేను అబ్బో వీళ్ళకి ఛానల్ అవసరమా అనే వాళ్ళ ఛానల్స్ కొన్ని చూశానండి. ఇది యూట్యూబ్ అండి, ఇది దాచిపెట్టుకొని యూట్యూబ్ అంటే ఏంటి లాక్ చేసుకునేది కాదండి, ఇది పబ్లిక్. మీరు ఎంత దాచిపెట్టినా ఛానల్స్ మేము కూడా చూడగలమండి. మీకు మీరు ఇప్పుడు కొత్తగా ఎంట్రీ అయ్యారు, మేము టెన్ ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది సోషల్ మీడియా అంటే మాకు మీకంటే అనుభవం ఎక్కువ అని దాని అర్థం. ఎంతసేపటికి జనం మీద పడి ఏడవటం అయితే మర్చిపోండి. మీకు సపోర్ట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసి హాయ్ అని పెట్టండి, వంద మందికైనా సపోర్ట్ చేస్తా. ఎవరిని ఉద్దే